వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తుల దర్శనాలు నిలిపివేయొద్దంటూ అభివృద్ధి పేరిట విగ్రహాలు తొలగించొద్దంటూ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సంపూర్ణ పాటిస్తున్నాయి దుకాణాలు హోటళ్లు వర్తక వాణిజ్య కేంద్రాలు మూసేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అభివృద్దికి తాము ఆటంకం కాదని అయితే అభివృద్ధి పేరిట ఆలయాన్ని మూసేస్తే ఊరుకునేది లేదని అలాగే దేవాలయంలో ఎలాంటి విగ్రహాలను ముట్టుకోవద్దని డిమాండ్ చేస్తూ ఈ రోజు బంద్ పాటిస్తున్నట్లు చెప్పారు వేములవాడ బంద్కు సహకరిస్తున్న అన్ని వర్గాల ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు దేవాలయ అభివృద్ధి పేరు మీద రాజన్న దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది దీంట్లో ఎక్కడ కూడా ఓ నిబద్ధత లేదు అసలు ఎన్ని కోట్లు ఈ దేవాలయం డెవలప్మెంట్కు శాంక్షన్ అయినాయి అవి ఎక్కడ నిధులేసిన ఏ అకౌంట్ ఉన్నాయి ఇక్కడ ఎప్పడం లేదు మళ్ళీ అదే కాక దాదాపు పదిహేను రోజుల క్రితం ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు ఇక్కడ చీఫ్ గారు ఒక క్లియర్గా చెప్పారు పేపర్కు జూన్ పదిహేను నుంచి మేము పనులు ప్రారంభిస్తాం మొదలు పెడుతున్నాం మరి మా డిమాండ్ కూడా ఇది ఒక కేవలం పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం ఇది దాదాపు అన్ని కుల సంఘాలు ఇక్కడున్న చిరు వ్యాపారులు ఏదైతున్నదో అనేక రకాలుగా నష్టపోతారు ఈ దేవాలయం బంద్ చేస్తానని నాదం మాది మరి దేవాలయం బంద్ చేసినప్పుడు లోపల ఉన్న పరివార దేవతలు కానీ పోటీ లింగాలు కానీ హిందూ దేవత విగ్రహాలు ఎక్కడ కూడా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండోది దాదాపు దేవ ఈ ప్రభుత్వం దగ్గర నిధులు ఏమైనా ముఖ్యమంత్రి చెప్పినప్పుడు ఏ రకంగా పనులు చేస్తారో దానికి ఎక్కడ కూడా జవాబు లేదు మరి దేవాలయం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు బంద్ చేసినట్టయితే ఏ రకంగా ఇక్కడ ఉన్న దాదాపు పదివేల కుటుంబాలు దేవాలయం వస్తున్నాయి ఏ రకంగా పోతాయి దానికి సమాధానం లేదు మరి నిజంగా కూడా భక్తులు రాజన్న భక్తులు గోడను రాజన్న కడతారు అభిషేకం రాజాన్నో చేస్తారు అన్నపూజ పూజ చేస్తారు కళ్యాణం రాజాన్నకు చేస్తారు మరి వీటి అన్ని పక్కకు తీసుకుపోయి పక్కకున్న భీమేశ్వరాలయం చేయాలంటే కూడా మరి ఎంతవరకు సమాజిస్తాం అది సంస్కృతి మీద ఒక అటాకింగ్ కాదు ఒకసారి ఆలోచన చేయాలి మరి రాజన భక్తుల మరోభా దెబ్బతి ఒకసారి ఆలోచన చేయాలి వాటన్నిటి కాదని కూడా ఈరోజు బంధుకు విలువిస్తే ఏదో అందరం కలిసి బంధుకు అభివృద్ధి కట్టుబడినట్టు నేను అడుగుతా ఉన్నాను గత ప్రభుత్వం ఏదో పది సంవత్సరాలు అధికారం ఉన్నది అంతకుముందు అరవై సంవత్సరాలు రాజ్యం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా ఈ దేవాలయం ఎప్పుడు పుట్టింది వెయ్యి సంవత్సరాల కింద పుట్టింది ఆ అరవై డెబ్బై సంవత్సరాలు అధికారంలో ఉన్న ఏం చేసినావు మరి అది అది చెప్పరు ఇప్పుడు కేవలం వాళ్ళ నిధులు జేబులు నింపుకోవడానికి చెప్తే వ్యక్తిగత ప్రతిష్ట కోసం పనిచేస్తుంది తప్పితే నిజంగా కూడా రాజన భక్తుల మీద కూడా ఎక్కడ లేదు ఇలా వాస్తు గురించి మాట్లాడుతూ ఉన్నారు మరి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తెలివి లేదా లేకుండా వాస్తు వాళ్ళకి తెలియదా ఒకటి సమాధానం చెప్పాలి రెండోది కోటింగ ప్రాశస్ లేదని చెప్తా ఉన్నారు కోటిలింగళ ప్రాశస్య ఉన్నదో దేవాలయం చేసిన బుక్కులనే ఉన్నది అది కోటి లింగ ప్రాశస్తమేంది అనేది మరి లోపల ఉన్న దేవతా విగ్రహాన్ని కూడా ఏ ఒక్క విగ్రహాన్ని ముట్టుకున్నా మాత్రం సహించేది లేదు రెండోది నిన్న కూడా యువకర్తలను మీటింగ్ పెట్టించు ఏ అధికారులు బలిపశించారు i don't సాక్షాత్తు కమిషనరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఇక్కడ విప్ గారు కలిసి కూర్చుని జూన్ పదిహేను నుంచి బంద్ చేస్తా అని నేను నిన్న ఈవోగారు సమావేశం చెప్తా ఉన్నారు మరి పదిహేను నుంచి లేదు ముందర పోతూ ఉన్నది అంటే ఏది బంద్ చేసేది గ్యారెంటీ అనేది దాని క్లారిటీ లేదు మరి ఏ అధికారి బలిపాసేది తెలుస్తుంది ప్రభుత్వం చెప్పాలి ఈ ఈ ఉద్యమం ఉన్నదో మాకు క్లారిటీ ఒకటి కావాలి దేవ రాజనకు సంబంధించిన దేవాలయ నిధులు ముట్టదు రెండోది ఏ అకౌంట్ రాజనకు సంబంధించిన నిరుద్యమైనది మూడోది లోపల ఉన్న దేవాలయ దేవతా విగ్రహాలు కూడా ఎక్కడ కూడా ముట్టుకోవడానికి వీల్లేదు దేవాలయం బంద్ చేయడానికి కూడా వీల్లేదు మరి దయచేసి ఈరోజు బంద్కు సహకరించిన అనేక వాణిజ్యం నిన్న దాదాపు గుంపు దాదాపు వంద మంది అలా బెదిరించుకుంటూ పోతా ఉన్నారు బందే మీరు బంద్ చేయొద్దు అనేది ఎక్కడ కూడా మరి ఇదేం ప్రజాస్వామ్యం చెప్పాలి అది కాకుండా ఈ బంధుకు సహకరించి ఎవరైతే సామాన్య భక్తులకు ప్రత్యేకంగా చిరు వ్యాపారులకు ఓ రకంగా వాళ్ళకు కూడా బాధ పెట్టిన ఇది మా భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నాం కనుక ఈరోజు సహకరించి ప్రతి వారందరూ కూడా ఉత్తం చేయలేస్తూ ఉన్నాము